వెనుక పడిందని, ఆయనతో రాయచోటి అభివృద్ధి జరగదని మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో మన ప్రియతమ నాయకులు కాబోయే ఎమ్మెల్యే రామ్ ప్రసాద్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు పార్టీలో చేరడం జరుగుతున్నది. మడిపాటి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్సీపీలో 15 సంవత్సరాల నుండి కొనసాగుతున్నారు. మరి వారు ఈరోజు మన కాబోయే ఎమ్మెల్యే రామ్ ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారికి సాదరంగా వారికి ఆహ్వానం పలుకుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారికి కండువా వేసి పార్టీలో ఆహ్వానించవలసిందిగా సవినయంగా రామ్ ప్రసాద్ రెడ్డి గారిని కోరుతున్నాను.
అలాగే చెన్నూరు అన్వర్ వైఎస్ఆర్సీపీ పార్టీలో 15 సంవత్సరాల నుండి కొనసాగుతున్నారు. మరి ఎమ్మెల్యే యొక్క ఆయన యొక్క విధి విధానాలు నచ్చక ఈరోజు ఆయన కూడా మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ తెలుగుదేశం పార్టీలో ఈరోజు మన చేరుతున్నారు. వారికి కూడా సాదరంగా ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే Jafar Ali Khan governor function palace వారు కూడా తెలుగుదేశం పార్టీలో ఈరోజు మన కాబోయే ఎమ్మెల్యే రామ్ ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి చప్పట్లతో హర్షధ్వానాలు పలకవలసిందిగా అందరికీ సవినయంగా కోరుతున్నాను. అలాగే మిట్టా సంజీవరెడ్డి గారు మాజీ కౌన్సిలర్, ఆయన కూడా సాదరంగా పార్టీలోకి మన రామ్ ప్రసాద్ రెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు. వారికి కూడా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసిందిగా ప్రతి ఒక్కరికి సవినయంగా కోరుతున్నాను. అలాగే గౌరవనీయులు సలావుద్దీన్ అన్న గారు కూడా ఈ రోజు మన కాబోయే ఎమ్మెల్యే రామ్ ప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారికి కూడా సవినయముగా అందరూ చప్పట్లతో కొట్టి వారిని ఆహ్వానించవలసిందిగా మరి మరి కోరుతున్నాను. అలాగే ఓదివీడు గఫార్ గారు వారిని కూడా ఈ రోజు వారు కూడా తెలుగుదేశం పార్టీలో వారు కూడా చేరుతున్నారు. వారిని కూడా సవినయంగా అందరూ చప్పట్లతో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను. అలాగే ఫైరోజ్ గారు వారిని కూడా ప్రత్యేకంగా అందరూ ధన్యవాదాలు తెలియవలసిందిగా వారిని కూడా కోరుతున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క అవసరం రాష్ట్రానికని, అలాగే రాయచోటి అభివృద్ధి
ఏ విధంగా రక్తపాతం జరిగేదానికి మంచి అవకాశం అని సార్ అనుకున్నాడు. నాకు కులం లేదు, మతం లేదు, శాశ్వతంగా మంచితనంకు మర్చిపోయే వ్యక్తి ఆయన.
ఇక్కడ ఉండే వాళ్ళము
ఆయనకు టికెట్ రాకపో కాబట్టి మేమందరము అక్కడికి పోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ రోజు మన రాజశేఖర రెడ్డి గారు ఆదర్శాల మేరకు మేమందరం పోయినాము. కానీ పోయినప్పటి నుంచి మనకు ఒక నరకం అనేది అనిపించినాము. కానీ ఆ నరకం నుంచి మేము బయటికి వచ్చేసినాము. నేను ఏడపని కూడా అదే మాట చెప్తా. కానీ ఇప్పుడు మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి ఈరోజు టికెట్ వచ్చింది. మనమందరము మేమందరం కలిసికట్టుగా మనకు రాంప్రసాద్ గారికి, సుభాషి సుబ్రహ్మణ్యం గారికి, వాళ్లకు వాళ్ళ కుటుంబానికి మనము సేవ చేయాలి. వాళ్ళు కూడా చాలా ఏళ్ళ నుంచి
అవి రెండు పట్టుకు ఏబైనా అది పట్టుకో. ఈరోజు పట్టుకుంటారు.